ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది, ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది. నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో, నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో, నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో, నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో నింగిల రెపరెపలాడిందో ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది, ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది.
అధ్యక్ష మిత్రులారా, అందరికీ జై ఇన్సాన్. వర్ధిల్లాలి సాంస్కృతిక పోరాటాలు, వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు, పోరాడదాం ప్రత్యామ్నాయ సాంస్కృతిక సాధనకై. సాంస్కృతిక పోరాటంలో భాగంగా మతోన్మాద చేతుల్లో బలైపోయినటువంటి గౌరీ లంకేష్, కల్బుర్గి, పన్సారే, డాక్టర్ జయగోపాల్ మరియు నాస్తిక్ వెంకన్న, నాస్తిక్ మధు మొదలగు నాస్తిక అమర నాస్తికులందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ముందుగా అందరం కూడా ఒక నిమిషం మౌనం పాటిద్దామని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. జోహార్ అమర నాస్తికులకు, జోహార్ అమర నాస్తికులకు, జోహార్ అమర శాస్త్రవేత్తలకు. వర్ధిల్లాలి సాంస్కృతిక పోరాటాలు, వర్ధిల్లాలి సాంస్కృతిక పోరాటాలు. తీసుకురావాలి మూఢనమ్మకాల నిర్మూలన చట్టాన్ని వెంటనే, తీసుకురావాలి మూఢనమ్మకాల నిర్మూలన చట్టాన్ని వెంటనే. ఖబర్దార్ మతోన్మాద గూండాలారా, ఖబర్దార్ మతోన్మాద గూండాలారా. Thank you friends. మిత్రులారా, పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో ఏర్పడ్డ భారత నాస్తిక సమాజం యాభై రెండు సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దాదాపు పదమూడు రాష్ట్రాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నది. డాక్టర్ జయగోపాల్ గారు మార్క్సిస్టు భావజాలంతో, పెరియార్ పూలే ఆలోచన విధానంతో స్ఫూర్తి నొందినటువంటి వ్యక్తి డాక్టర్ జయగోపాల్ గారు. అంతర్జాతీయ బ్రేవ్ మైండ్ అవార్డు గ్రహీత డాక్టర్ జయగోపాల్ గారు ఈ సంస్థను ప్రారంభించారు. అయితే సంస్థ ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు మన తెలుగు సమాజంలోనే కాదు భారతదేశంలో ఎవరైతే మూఢనమ్మకాల పేర ప్రజలను మోసం చేస్తా ఉన్నారో, అది సత్యసాయి బాబా నుంచి మొదలుకొంటే ఇవాళ బోలే బాబా వరకు కూడా భారత నాస్తిక సమాజం ఈ దేశంలో ఉన్నటువంటి దొంగ బాబాలను, స్వామీజీలను ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉంది, ప్రశ్నిస్తూనే ఉంటది. వీరు చేస్తున్నటువంటి దోపిడీని ప్రజల ముందుంచుతది. మిత్రులారా, భారతదేశంలో ఇవాళ ఎటువంటి పరిస్థితి ఉన్నది అంటే, శాస్త్రీయంగా పిల్లలు జీవ పరిణామ క్రమాన్ని సిద్ధాంతాన్ని నేర్చుకోవాలంటే చార్లెస్ డార్విన్ ప్రతిపాదించినటువంటి జీవం పుట్టుక అభివృద్ధి ఎలా చెందిందో అనేది మనకు పుస్తకాలలో ఉంది. కానీ ఇవాళ భారత పాలకులు జీవ పరిణామ క్రమ సిద్ధాంతాన్ని పుస్తకాలలో నుంచి తీసేసి, అంటే మనుషులు ఏ విధంగా ఏర్పడ్డారు అంటే ఆదిమ మానవుడి నుండి కోతి నుండి మనిషి వచ్చిండు అనే సిద్ధాంతాన్ని వెనక్కి నెట్టేసి, తల నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, శూద్రులు అతిశూద్రులు పాదాల నుండి పుట్టిర్రు అని మనువాదం ఏదైతే చెప్తా ఉందో, మనుస్మృతి ఏదైతే చెప్తా ఉందో దాన్ని ఇవాళ భారతదేశం అంతటా మన మెదళ్లలో చిన్నప్పుడే పిల్లలలో చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మాకు ఇరవై సంవత్సరాల క్రితమే డాక్టర్ జయగోపాల్ గారు చెప్పారు. మన ముందున్న శత్రువు పెట్టుబడిదారుడు కంటే ముందుగా మతోన్మాది వస్తా ఉన్నాడు అని. పెట్టుబడిదారుడు కంటే ముందు మతోన్మాదం చాలా డేంజరు, ఇది హిట్లర్ కంటే ఎక్కువ ఉన్మా ఉన్మాదాన్ని సృష్టిస్తుంది అని చెప్పేసి అని అన్నాడు. ఇవాళ మనకు జరుగుతా మనం చూస్తా ఉన్నాం. కట్టే బట్ట నుండి మొదలుకొంటే, తినే తిండి నుండి మొదలుకొంటే ప్రతి దాంట్లో కూడా హిందూ మత ఉన్మాదాన్ని చొప్పిస్తా ఉన్నారు. దీన్ని చీల్చి చెండాడిండు పెరియార్ ఈవి రామస్వామి గారు. అయితే మిత్రులారా, ఇవాళ పెట్టుబడిదారుడు మతము రెండు కలిపి మనల్ని సెల్ ఫోన్లకు లేదా అందులో వాట్సాప్, ఫేస్బుక్ వంటి సందేశాలకు లేదా ఫేక్ మెసేజ్లు మనం మన బుర్రను మన మెదడును ఇంకో ఆలోచన లేకుండా చేస్తా ఉన్నాయి. పొద్దున లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా ఏ టీవీ పెట్టినా కూడా అందులో భక్తి ప్రోగ్రాములు, బాబాల ప్రోగ్రాములు తప్ప గ్రహణాలు ఎట్లా ఏర్పడతాయి, సైన్స్ ఏం చెప్తా ఉన్నది, హబుల్ టెలిస్కోపు ఏ విధంగా పనిచేస్తా ఉన్నది, ఇవాళ అంతరిక్షంలో ఎటువంటి ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి, శాస్త్ర విజ్ఞానం ఎంత ముందుకెళ్తా ఉన్నది అనేటువంటి విషయాలను కానీ చూపించే ఛానళ్ళు లేవు, చెప్పే విద్యా విధానము లేదు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై పేరుతో మాకంటే మా ఆజాద్ బాగా చెప్తాడు, ఇరవై పేరుతో దళితుల్ని, ఆదివాసీల్ని, మహిళల్ని, ముఖ్యంగా బహుజనుల్ని విద్యకు దూరం చేసేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. డబ్బు నోడే చదువుకోవాలి, డబ్బు పెట్టగలిగినోడే చదువుకోవాలి, లేకపోతే మనం డబ్బున్నోడి దగ్గర కూలి పని చేసుకోవాలి, నువ్వు ఎంత చదువులు చదివినా అనేటువంటి విద్యా విధానాన్ని వాళ్ళు తీసుకొస్తా ఉన్నారు. మీరు ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లులు పెడితే ఇరవై నాలుగు గంటలలో ఆమోదం పొందుతాయి. మీరు సింగరేణిలో కోల్ మైన్స్ అమ్మ అమ్మడానికి బిల్లులు పెడితే ఇరవై నాలుగు గంటలలో బిల్లులు ఆమోదం పొందుతాయి. మీరు కాశ్మీర్నో లేకపోతే దండకారణ్యాన్నో అక్కడ సైన్యాన్ని దించాలంటే మీకు ఎటువంటి అడ్డంకులు ఉండవు. అదే ఉత్తరప్రదేశ్లో ఒక బాబా రెండు లక్షల యాభై వేల మంది పాల్గొన్నటువంటి సత్సంగ్ నిర్ నిర్వహించినటువంటి భోలే బాబా సభలో ఆ బాబా వెళ్ళినటువంటి కారు కింద మట్టిని సేకరించడానికి తొక్కిసలాట జరిగితే నూట ముప్పై మంది చనిపోయారు. దీని మీ దీంట్లో ఎఫ్ఐఆర్ లా బాబా పేరుండదు. అదే పంతొమ్మిది వందల ఎనభైలో గద్దరన్న అప్పుడే పాట పాడిండు మన తెలుగు నేల మీద, సత్యసాయిబాబా మీద, సాయిబాబు సన్నాయి బాబు అని చెప్పేసి అని ప్రశ్నించిండు. అరే నువ్వు చిటికెన వేలు పెడితే నీ మంచినీళ్ళు పెట్రోల్ అయినాయట కదా, మరి మన ఇప్పటికీ కూడా మనకు నూట ఇరవై రూపాయలు అయింది పెట్రోలు, కాబట్టి నిన్ను తీసుకుపోయి ఆ సముద్రంలో ముంచుతాం, మా విశాఖపట్నం దగ్గర ఉన్న సముద్రంలో మనమే విదేశాలకు అమ్మేయచ్చు అని చెప్పేసి అని ఆనాడే ప్రశ్నించిండు గద్దరన్న. ఇవాళ అదే కొనసాగుతా ఉన్నది. ఇంకెక్కువ మనల్ని ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ, సంఘ పరివార శక్తులు ఇంకా వెనక్కి తీసుకెళ్తా ఉన్నాయి తప్ప దేశాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి లేదు. ఇటు ఉన్న ఇట్లా ఉన్నటువంటి ఈ సమాజాన్ని నాస్తికులుగా, హేతువాదులుగా, ప్రగతిశీలవాదులుగా మనం ఎటువైపు తీసుకెళ్లాలా? నేను సాంస్కృతిక విప్లవం అనే పేరుతో ఒక పోస్ట్ పెడితే ఒక మిత్రుడు సాంస్కృతిక విప్లవం అంటే ఏంటిది అని అడిగిండు. కొంచెం వివరించి చెప్పండి అన్నా అని అన్నాడు. నేను ఒక రెండు నిమిషాలు అని చెప్పేసి నా స్పీచ్ ముగిస్తా. సాంస్కృతిక విప్లవం అంటే ఏది లే, ఏ పెద్ద అదేదో మావో అక్కడ చైనాలో నడిపిందో, లేకపోతే రష్యాలో జరిగిందో, లేకపోతే వియత్నాంలో జరిగిందో కాదు. మనకు వేల సంవత్సరాలుగా మన మెదడులో ఉన్నటువంటి భావజాలాన్ని ఒక వర్గం బలవంతంగా మన పైన రుద్దుతూ ఎటువంటి శ్రమ చేయనటువంటి, ఉత్పత్తిలో పాల్గొననటువంటి, పరాన్న జీవులుగా ఉన్నటువంటి ఒక వర్గం వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం మనల్ని నీచంగా, అధమంగా, అంటరాని వారుగా, ముట్టరాని వారుగా, చెప్పరాని కులాలుగా ఊర ఊరికి ఊరవతల పెడుతూ ఇప్పటికీ అదే సంస్కృతిని కొనసాగిస్తున్నటువంటి భావజాలాన్ని వ్యతిరేకించడమే సాంస్కృతిక విప్లవం. విప్లవం అంటే మార్పు, అంటే సాంస్కృతిక మార్పును కోరుకునే వాళ్ళం ఇక్కడ నల్ల సొక్కాలు వేసుకున్నాం మేమంతా. ఈ ఇంకా మేము ఏమంటున్నాం, ఇందాక రవణ్ అన్నట్టు ఈ దేశంలో అతి పెద్ద సమస్య కులం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడే చెప్పిండు, భారతదేశంలో నువ్వు కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా ఈ దేశంలో ఎక్కడ ఏ మూల నుండి ఏ మూలకు పోయి నిలబడ్డా అక్కడ నీకు కులం కనబడుతుంది అని చెప్పిండు. కాబట్టి మిత్రులారా, భౌతికంగా భౌతిక రూపం లేనటువంటి కులము, భౌతిక రూపం లేనటువంటి మతము, భౌతిక రూపం లేనటువంటి దేవుడు, మూఢనమ్మకాలు ఇవాళ రాజ్యం వెళ్తా ఉన్నాయి. మన మెదళ్లలో ఇదే నిజం అని చెప్పేసి ఇంజెక్ట్ చేయబడతా ఉన్నాయి. దీన్ని నుంచి మనం బయటపడడం ఎట్లా? ఒక రాయిని వెయ్యి దెబ్బలు కొడితే దాన్ని మొక్కుతారు అని చెప్పేసి అంటే మరి పూలే, పెరియార్ లాంటి మహనీయులు ఆనాడే అన్నారు, అరే ఒక రాయికి వెయ్యి దెబ్బలు కొట్టి నువ్వు వేదోచ్చారణలతో మంత్రాలు చేసినంత మాత్రాన అది పునీతమైతే, అరే ఊరికి దూరంగా ఉన్నటువంటి వేల సంవత్సరాలుగా మా దళిత తమ్ముళ్ళని తీసుకొచ్చి నీ మంత్రాలతోటి పునీతుని చెయ్యి అని చెప్పేసి అని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ నీ మంత్రాలకు అంత పవర్ లేదా? లేదు అని చెప్పేసి అని మేము అంటా ఉన్నాం. ఉంటేరా నిరూపించు, నీ మంత్రాలకు పవర్ ఉంటే నిరూపించు. నువ్వు పెట్టినటువంటి ఒక శిలకు ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టి దేశవ్యాప్తంగా బంద్ ప్రకటించి అయోధ్య రామాలయం పేరుతో పెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం మొన్న మొదటి వర్షానికే మొత్తంగా వరద నీరు వచ్చింది. నీకు తిలకం దిద్దడానికి టెక్నాలజీ కావాలి నువ్వు, కానీ అందులో ఉన్నటువంటి సైన్స్ ను మాత్రం ప్ర- ప్రజల్లోకి చేరనీయవు. కాబట్టి మిత్రులారా, పెట్టుబడిదారులు, మతోన్మాదులు ఇవాళ ఏకమై మనల్ని ప్రశ్నించనీయకుండా చేస్తూ ఉన్నారు. మనం ప్రతిదాన్ని ప్రశ్నించాల్సిందే. ఎవరో చెప్పారని నమ్మకు దేన్ని, ప్రశ్నించు ప్రతి దానిని. చివరికి మనల్ని కన్నా తల్లిదండ్రులు చెప్పినా సరే మనం నమ్మొద్దు, చదువు నేర్పే గురువులు చెప్పినా సరే నమ్మొద్దు. నీకు నువ్వుగా తెలుసుకోవాలి. అదే గౌతమ బుద్ధుడు చెప్పిండు, ప్రతి దాన్ని ప్రశ్నించాలి, దానికి సమాధానం మనమే తెలుసుకోవాలి. ప్రశ్నకు ఎప్పుడు కూడా సైన్స్ ప్రశ్నించమంటుంది, మతము ఆచరించమంటుంది. అంటే నువ్వు ఏ సైంటిఫిక్ విషయం చెప్పినా సరే అది మా మత గ్రంథాల్లో ఉంది అని చెప్పేసి అని అది హిందువులు చెప్తారు, క్రిస్టియన్స్ చెప్తారు, ముస్లిమ్స్ చెప్తారు, ఇతర మతస్థులు అందరూ కూడా మా గ్రంథంలో ఉందండి అది అని చెప్పేసి అని అంటారు. అయ్యా నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఇంత టెక్నాలజీ వేల సంవత్సరాల క్రితమే మా వేదాలలో ఉందన్నటువంటి బ్రాహ్మణోత్తములకు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరెందుకు శాస్త్రవేత్తలు అయితలేరు? ఈ వేదాలు చదివిన మీరు మీరెందుకు భారతదేశానికి ఒక నోబెల్ ప్రైజ్ తీసుకొస్తలేరు? అంటే వాటికి పవర్ లేదా? ఒకవేళ ఉంటే నిరూపించండి, మేము కూడా నేర్చుకుంటాం. ఉంటే నిరూపించండి, మేము కూడా నేర్చుకుంటాం. ఆవు పేడకు మహిమ ఉంది అని అంటే అది ఫ్రంట్ పేజీలలో వస్తుంది. అదే ఒక శాస్త్రవేత్త ఈ దేశంలో ఏదైనా కనిపెట్టిండు అంటే ముందు వాడి కులం ఏందనేది చూస్తారు. అంటే ఆవు పేడకున్నటువంటి విలువ మనిషి జ్ఞానానికి లేకుండా పోయింది ఈ దేశంలో. ఇది చాలా ప్రమాదకరం. అంతేకాకుండా మిత్రులారా, ఒకే విషయం చెప్పి నేను ముగించేస్తా. ఇవాళ భారతదేశంలో హింస ఏ విధంగా ఉంది అని అంటే అందరి చేత ఆమోదించబడే హింస కాడికి వచ్చినాం మనం. ఎట్లా అంటే మణిపూర్లో రెండు జాతుల మధ్య ఉన్నటువంటి వైరాన్ని మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో వస్తే తప్ప మనకు తెలియనటువంటి సంఘటన. ఒక గ్రామంలో ఇద్దరు మహిళల్ని గ్రామస్తులందరూ కొడుతూ వాళ్ళ మీద రేప్ చేసి బహిరంగంగా బట్టలు ఊడదీసి ఊరేగించినటువంటి పరిస్థితి. ఇక్కడ ఏం జరుగుతోంది అంటే జాతి పేరుతో ఇంకొక జాతి మహిళలను హింసించడమే కాదు, అది అందరి చేత ఆమోదించబడతా ఉన్నది. అంటే ఈ దేశంలో ఒక జాతి మనుషులు ఇంకొక జాతి మనుషుల మీద దాడులు చేయొచ్చు. ఒక జాతి మనిషి పలానా తిండి తింటాడు కాబట్టి ఇంకొక జాతి ప్రజలందరూ కలిసిపోయి దాడి చేయొచ్చు, చంపేయొచ్చు, కొట్టచ్చు, ఏం కాదు. ఈ విధంగా మనల్ని ట్రైన్ చేస్తా ఉన్నారు. మీరు చూడండి, ఏదన్నా ఒక ఇన్సిడెంట్ మహిళల మీద దాడులు జరిగినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నిరసనలు ఒకప్పుడు జరిగేవి. మణిపూర్ సంఘటనలలో ఎక్కడ దేశవ్యాప్తంగా అంత నిరసన రాలేదు. అంటే మన మెదళ్ళని పరాయీకరణ చేస్తా ఉన్నారు. కాబట్టి మిత్రులారా, మనందరము కూడా శాస్త్రీయంగా జీవించి ప్రశ్నించడం నేర్చుకొని శాస్త్రీయ సమసమాజ నిర్మాణంలో భాగమవుతూ మనం భారతదేశంలో జరుగుతున్నటువంటి టెక్నాలజీని అందిపుచ్చుకొని రేపటి సమాజాన్ని విజ్ఞానవంతమైన సమాజంలో మనందరం భాగం అవుదామని చెప్పేసి అని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు.